బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 580 మార్కులు సాధించిన మెరిట్ విద్యార్థి హేమంత్ సాయి కుమార్ కు స్కాలర్షిప్ అందజేత.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెంకు చెందిన దేవరకొండ హేమంత్ సాయి కుమార్ మండలంలో 10వ తరగతి పరీక్షల్లో 580 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచిన సందర్భంలో ఈ రోజు ఉదయం రంగన్నగూడెంలోని కమ్యూనిటీ హాలులో గ్రామ ప్రముఖులు నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్టు కమిటీ వైస్ చైర్మన్ ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు తుమ్మల దశరథ రామయ్య తదితరులు సాయి కుమార్ ను దుశ్శాలువతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందచేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం సాయి కుమార్ కు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు తమ స్వంత నిధుల నుండి 5,000 రూపాయలు మెరిట్ స్కాలర్షిప్ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు కసుకుర్తి అర్జునరావు, మందపాటి రాంబాబు, కసుకుర్తి సాంబశివరావు, వీర్ల సుబ్బయ్య, దేవరకొండ గణేష్, పంచాయతీ కార్యదర్శి ఎస్ పద్మ, సాయి కుమార్ తల్లిదండ్రులు దేవరకొండ వెంకటప్పయ్య, మాణిక్యం, షిఫ్ట్ ఆపరేటర్ దేవరకొండ శివనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందదాయకం. మన కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మన రంగన్నగూడెం గ్రామానికి చెందిన దేవరకొండ వెంకటప్పయ్య గారి కుమారుడు దేవరకొండ హేమంత్ సాయి కుమార్ ఈరోజు బాపులపాడు మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో నిన్న విడుదల చేసిన 10వ తరగతి పరీక్షల్లో 580 మార్కులతో ప్రథమ స్థానం సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మన రంగన్నగూడెం అందరి తరఫున సాయి కుమార్కి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎందుకంటే ఈ సందర్భంగా మేము వ్యక్తిగతంగా 5,000 రూపాయలు ఆయన క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ప్రోత్సాహక బహుమతి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చాలా ఆనందదాయకం. గతంలో రంగన్నగూడెం నుంచి ఎంతో మంది మెరిట్లో, ఆల్ ఇండియా మెరిట్లో బిట్స్ పిలానీలో కానీ, ఐఐటి ఖరగ్పూర్లో కానీ అట్లాగే అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. మన గ్రామం నుంచే సివిల్స్లో 650 ఆ ప్రాంతాల్లో ర్యాంకు సాధించి 3 సంవత్సరాల క్రితం పుస్లూరు రవికిరణ్ అనే ఒక విద్యార్థి ఇట్లాగే 560 మార్కులు ఆ రోజు 10thలో సాధించి తర్వాత ఎంతో కష్టపడి ఇంజనీరింగ్ తర్వాత సివిల్స్లో మంచి ర్యాంకు సాధించి ఇవాళ ఐసీఎల్ఎస్ సెలెక్ట్ అయ్యి ఇవాళ అక్కడ డిప్యూటీ డైరెక్టర్గా ఢిల్లీలో ఉద్యోగం చేస్తా ఉన్నాడు. వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, మీకు పేదరికం చదువుకి అడ్డు కాదు, మీకు చదివే ఆస్తి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. అట్లాగే మన నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా పెద్ద ఎత్తున ఈ విద్య మన మెరిట్ విద్యార్థులు ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి అందిపుచ్చుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా మన 580 మార్కులు సాధించిన మన హేమంత్ సాయి కుమార్ కూడా సూచన చేస్తా ఉన్నా, నువ్వు అనుకున్న దాంట్లో రేపైతే పాలిటెక్నిక్ వెళ్తావా లేకపోతే ట్రిపుల్ ఐటీలో కూడా సీట్ వచ్చే అవకాశం ఉంది. మన ఇంకో ఘనత రాబోతా ఉంది. మన గ్రామానికి బీసీఏ నుంచి సెలెక్ట్ అయ్యాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చే అవకాశం మనకుంది. ఆయన లక్ష్యం మేరకు ట్రిపుల్ ఐటీకి వెళ్తాడా లేకపోతే పాలిటెక్నిక్ దేనికి వెళ్ళినా కానీ మంచి అందులో కూడా మెరిట్ సాధించి ఆ తర్వాత మన హేమంత్ సాయి కూడా సూచన చేస్తా ఉన్నా, నువ్వు కూడా సివిల్స్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఇంకొక రంగన్నగూడెం గ్రామం నుంచి మంచి ర్యాంక్ సాధించాలని నీకు సూచన చేస్తూ, ఈరోజు ఈ 580 మార్కులు ప్రభుత్వ పాఠశాలలో మెరిట్లో సాధించినందుకు మరొకసారి రంగన్నగూడెం అందరి ప్రజల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున హేమంత్ సాయి కుమార్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.